ఓం శక్తి రూపిణే నమః. ఈరోజు విజయనగరం దగ్గర గజపతి నగరంలో కొలువైన అత్యంత శక్తివంతమైన శ్రీ mahankali అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నాం. ఇక్కడ స్థానికులు ఈ అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే అమ్మ అని పిలుస్తుంటారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీని చూస్తేనే మనకు అమ్మవారి మహిమ అర్థమవుతుంది. ఒక్కసారి ఇక్కడ నిండు మనస్సుతో ప్రదక్షిణ చేసి మీ కోరికలు అమ్మవారికి చెప్పుకుంటే అమ్మవారు అది నెరవేరుస్తుంది. అసలు ఈ ఆలయానికి ఇంత ప్రాముఖ్యత ఎలా వచ్చిందో తెలుసా? దశావతారాల్లో శక్తి స్వరూపంగా రౌద్ర రూపంలో ఉన్న mahankali అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఎవరికైతే తమ కోరికలు నెరవేరాలని గట్టిగా కోరుకుంటారో వారు వరుసగా నలభై ఎనిమిది రోజులు లేదా కనీసం తొమ్మిది మంగళవారాలు అమ్మవారిని దర్శించుకుంటే చాలు, అసాధ్యమనుకున్న పనులు కూడా సాధ్యమవుతాయి. ఇంత శక్తివంతమైన అమ్మవారి దర్శనం మాకు ఈరోజు కలగడం చాలా ఆనందంగా మరియు ప్రశాంతంగా ఉంది. ఆ mahankali అమ్మవారి ఆశీస్సులు మనపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా గజపతి నగరం దగ్గరలో ఉన్నట్లయితే అమ్మవారిని దర్శించుకోండి. మీరు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.